కేరళలో రాబోయే ఎన్నికల కోసం నరేంద్ర మోదీని కేరళలో ఉన్నటువంటి హిందువులు ఎంతమంది నమ్ముతారనేది ఇక్కడ ప్రధాన సమస్య. వాస్తవం ఏంటి అంటే కేరళ ఇప్పుడు క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు సమానమైపోయారు. సమానమైపోయారంటే ఇప్పుడు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, హిందువులు ఎంతమంది ఉన్నారు అంటే వాళ్ళు వీళ్ళు డివైడ్ అయిపోతే సగం సగమే. యాభై నాలుగు శాతం హిందువులు ఉన్నారు, ఇరవై ఇరవై ఆరు శాతం ముస్లిమ్స్ ఉన్నారు, అలాగే పంతొమ్మిది శాతం ఏమొచ్చేసి క్రిస్టియన్స్ ఉన్నారు. అంటే ఇప్పుడు ఇంచుమించు వీళ్ళు వాళ్ళు సమానం. పేరుకే యాభై నాలుగు శాతం కానీ యాభై శాతమే హిందువులు. ఎందుకంటే ఇలా మారిపోతూనే ఉంటారు. ఈ ఐదారు సంవత్సరాల్లో మారినటువంటి వారు లెక్కల్లోకి రారు ఇంకా. కాబట్టి ఇంకా అప్డేట్ అయ్యేసరికి చూసేసరికి అక్కడికే వస్తుంది. యాభై రెండు శాతం యాభై ఒక శాతంకే వస్తారు హిందువులు. ఎందుకంటే అక్కడ విపరీతంగా మత మార్పిడులు జరుగుతున్నాయి. దాని గురించి మళ్ళీ మాట్లాడితే ఒక్కొక్కడికి పొడుచుకొస్తుంటుంది. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు ఇక్కడ ఎల్డిఎఫ్ ఏదైతే ఉందో, ఈ ఎల్డిఎఫ్ అక్కడ తొంభై తొమ్మిది స్థానాలతో గతసారి గెలిచింది. దాదాపు అరవై తొమ్మిది శాతం, నూట నలభై స్థానాలు. అక్కడ నూట నలభై స్థానాల్లో తొంభై తొమ్మిది ఎల్డిఎఫ్. మరి ఇలాంటి పరిస్థితుల్లో కేరళలో అక్కడ విద్యా వ్యవస్థ బాగానే ఉంది, పరిపాలన బాగానే ఉందని సర్వేలు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మోదీ ఎంతవరకు నెగ్గుకొస్తారు, మోదీని చూసి హిందువులు ఎంతవరకు ఓట్లేస్తారు, ఇది చాలా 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 గ్రౌండ్ లెవెల్లో పరిశోధన చేయాలి. దేశమంతా నరేంద్ర మోదీ హవా కొనసాగుతుందంటే మీరు నా నార్త్ ఇండియా వేరు, సౌత్ ఇండియా వేరు. దక్షిణ భారతదేశంలో మళ్ళీ తమిళనాడు వేరు, కేరళ వేరు, కర్ణాటక వేరు. కర్ణాటక ఆంధ్రప్రదేశ్ మనస్తత్వం ఒకలా ఉంటుంది. తెలంగాణ పరిస్థితి పక్కన పెడదాం. మనస్తత్వం గురించి చెప్తే తమిళనాడు వాళ్ళందరూ ఒకలా ఉంటారు, దానికి మనకి వాళ్ళ మనస్తత్వం కలవు. కేరళ మన ఆంధ్రప్రదేశ్ మనస్తత్వం ఒకలా ఉంటుంది. తెలంగాణ వాళ్ళు కూడా మన తెలుగువారే, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఒక రకంగా ఉంటారు. కానీ ఇక్కడ కేరళ ఎప్పటికీ అర్థం కాదు. కేరళలో మత రాజకీయాలు నడిచినా హిందువులకి ఆ మత రాజకీయాలు ఎక్కువ. లెఫ్ట్ ఏమంటది, అసలు మతమే సంబంధం లేదంటది. కానీ అక్కడ హిందువులకి పక్కన పడేసి హిందూ వివక్ష చూపించి క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని బాగా చూపిస్తూ హిందువుల దగ్గరికి వచ్చేసరికి సెక్యులర్గా ఉంటుంది. ముస్లింల దగ్గర ముస్లింలాగే ఉంటుంది, క్రిస్టియన్స్ దగ్గర క్రిస్టియన్స్ లాగే ఉంటుంది. అక్కడ హిందువులు అది తెలుసుకోలేకపోతున్నారు. హిందువులు కేరళలో ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలు, ప్రాంతాలు ఏవి అంటే త్రిశూరు, తిరువనంతపురం, పాలక్కాడు, కొల్లం, అలాగే మరికొన్ని ప్రాంతాలు. మొత్తం ఐదు ప్రాంతాల్లో గట్టిగా ఉంటారు. ఈ ఐదు ఐదు జిల్లాల్లోనే విపరీతంగా ఉంటారు. ముఖ్యంగా పాలక్కాడు. పాలక్కాడులో అరవై ఏడు శాతం మంది, అరవై ఎనిమిది శాతం మంది ఉంటారు ఇక్కడ హిందువులు. కానీ ఇక్కడైనా వీళ్ళు మారుతున్నారా అంటే ఇక్కడ కూడా ఎక్కువగా లెఫ్ట్ పార్టీలే వచ్చాయి. నూట నలభై స్థానాలకు తొంభై తొమ్మిది వచ్చేసింది లెఫ్ట్. మరి ఈసారి ఎలా వస్తుంది? మరి ఈసారి ఏంటి? అయితే అక్కడ బ్రతుకులు మారుతున్నాయా, జీవనం మారుతుందంటే లేదు. ఇప్పుడు దేశంలోనే నెంబర్ వన్ అక్షరాస్యత కలిగినటువంటి దేశంలో, రాష్ట్రంలో మరి బయటికి ఎలా వెళ్తున్నారు? బయటికి వెళ్ళిపోతున్నారు అక్కడ బ్రతుకు లేక.
మత మార్పిడులు ఎందుకు జరగడం లేదు? ముప్పై ఆరు వేల మంది మహిళలు అక్కడ మన హిందూ మహిళలు క్రిస్టియన్ మహిళల్ని మతం మార్చేసి నరకం చూపిస్తున్నారు. ఇప్పటికీ అది కొనసాగుతుంది అక్కడ. ఇది అంతటికీ అక్కడున్న ప్రభుత్వాలు సహకారం చేయడం లేదా? హిందువులు ఇది సగం తెలుసుకుంటున్నారు, సగం తెలుసుకోలేకపోతున్నారు. మొన్న కూడా ఇప్పుడు వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఈ వక్ఫ్ బోర్డు సమస్యలు ఎక్కువైపోయాయి. అది క్రిస్టియన్స్కి తగిలింది. ఆ క్రిస్టియన్స్కి తగలడం వల్ల తిరువనంతపురం మున్సిపాలిటీకి బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇక్కడ క్రిస్టియన్స్ కూడా బీజేపీకి ఓటేశారు, అందుకే ఆ మున్సిపాలిటీ బీజేపీలోకి వచ్చింది. అక్కడ చాలాసార్లుగా ఈ వక్ఫ్ బోర్డు సమస్యలు ఉన్నాయి. బీజేపీ నాయకులు, బీజేపీ అధిష్టానం ఆ సమస్యల్ని తీర్చింది. ఎవరైతే ముస్లిమ్స్ భయపెట్టారో వాళ్ళని భయపెట్టి వెనక్కి నెట్టి ఆ సమస్యను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించింది. అది కేంద్ర ప్రభుత్వం తప్ప ఇంకెవరూ కూడా దాన్ని పరిష్కరించలేరు. కేంద్ర హోంశాఖే కలగజేసుకోవాలి. సో ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు క్రిస్టియన్స్ కొంతవరకు ఇటువైపు వస్తారు. కానీ ఎంతవైపు వస్తారు? వాళ్ళకి ఎక్కడ సమస్యలు ఉన్నాయో అక్కడ వరకే వస్తారు. బీజేపీని పూర్తిగా నమ్మే పరిస్థితులు ఉండవు. నేను అనేది ఏంటంటే యాభై నాలుగు శాతం అని చెప్పుకునేటటువంటి మన హిందువులే పూర్తిగా నమ్మకపోతే మిగతా వారు ఎలా నమ్ముతారు? కాబట్టి హిందువుల్లో ఫస్ట్ మార్పు రావాలి, చైతన్యం రావాలి. ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎంత వివక్ష చూపిస్తుందో శబరిమల దేవాలయంలో చూస్తే మనకు అర్థం కాదా? అక్కడ సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు భక్తుల నుంచి ఆదాయం ఆర్జిస్తున్నటువంటి ఆ యొక్క దేవాలయం, ఆ దేవాలయం నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహకం, ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా కేవలం ఇరవై కోట్ల రూపాయల కంటే తక్కువే పెట్టుబడులు పెట్టి, అంటే అక్కడ దానికి కావలసినటువంటి సౌకర్యాలు చేసి మిగతా డబ్బు అంతా కూడా వాళ్ళు తినేస్తున్నారు. సో దీన్ని హిందువులు గ్రహిస్తున్నారా అంటే కొంతమంది గ్రహిస్తున్నారు. ఒక దేవాలయాల విషయమే కాదు, హిందువులకి అక్కడ ఏం జరుగుతుంది, పోనీ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? నెంబర్ వన్ స్థానంలో ఉంది కదా ఈరోజు అక్షరాస్యతలో. ఏముంది? కంపెనీలు లేవు, వ్యవస్థలు లేవు, ఎప్పుడు చర్చిలు మసీదులు, చర్చిలు మసీదులే. మరి ఇది ఎందుకు ప్రశ్నించరు? పినరన్ విజయన్ కనిపించని ఒక కంట్రీ. వామపక్ష భావజాలం అంటే హిందుత్వం వ్యతిరేకం తప్ప వీళ్ళేమి నాస్తికులు కారు. స్వామి వివేకానంద గారు చెప్పినట్లుగా ఈ దేశంలో నాస్తికుడు అంటే ఒక మూర్ఖుడు, ఒక అజ్ఞాని. హిందుత్వం మీద కేవలం వ్యతిరేకమైన వాడే నాస్తికుడు అనే పేరుతో ఇలా తయారవుతున్నారని కూడా చెప్పారు ఆయన నూట యాభై సంవత్సరాల క్రితం. ఇప్పటికీ మనం అలాగే ఉన్నాం, నాస్తికుడిని గుర్తించలేకపోతున్నాం. కాబట్టి ఈ నాస్తికుల రూపంలో ఉన్నటువంటి వామపక్షాలు ఇప్పుడు అన్ని దగ్గరలో కూడా పోయాయి. కానీ ఇంకా కేరళలో ఊపిరి పోసుకుంటుంది. ఈసారి అయినా సరే నరేంద్ర మోదీని గనక వాళ్ళు నమ్మకపోతే, బీజేపీని నమ్మకపోయినా, లేదా కనీసం ప్రతిపక్షంలోకైనా తీసుకురాకపోతే, కాంగ్రెసు అలాగే అక్కడ ఎల్డిఎఫ్ ఈ రెండే రాష్ట్రాన్ని నాశనం చేస్తాయి. ముఖ్యంగా మనకి ఎందుకు అవసరం అంటే అలాంటి రాష్ట్రం రేపు మరో పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాల్లో తిరగబడిపోద్ది. అంటే నీకు అక్కడ హిందువులు రివర్స్ అయిపోతారు, ఇరవై శాతంకి వచ్చేస్తారు. మిగతా క్రిస్టియన్స్ ముస్లిమ్స్ డెబ్బై శాతంకి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ముప్పై శాతం హిందువుల్ని మార్చడం పెద్ద కష్టమేమి కాదు, చాలా అంటే చాలా ఈజీ. అది మీరు త్వరలో చూడబోతారు. కాబట్టి ఇకనైనా సరే కేరళ హిందువులే కాదు, ప్రతి రాష్ట్రం హిందువులు గ్రహించాలి. ప్రతి రాష్ట్రం హిందువులు దీని గురించి మనం పట్టించుకోవాలి. నేను చెబుతున్నది ఏంటి, హిందుత్వం అంటే మతం కాదు, ధర్మం, ఏ వే ఆఫ్ లివింగ్. ఇది సామాన్యమైనటువంటి విషయంగా మనం పరిగణిస్తున్నాం, మతం వైపు చూస్తున్నాం. చాలామంది ఇది మతోన్మాదం అంటున్నారు, తప్పు. నీ ఉనికి, నువ్వు పది మంది మీరు మనం నడిస్తే మన వెనక వంద మంది వేరే వాళ్ళు ఎవరైనా సరే ప్రశాంతంగా నడవగలుగుతారు. కానీ మన ముందు పది మంది వేరే వాళ్ళు నడిస్తే వాళ్ళ వెనక ఉన్నటువంటి మనం పది మంది నడవలేము. నేను అదే చెప్తున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటా, మీరు అర్థం చేసుకోండి. ఈ దేశంలో డెబ్బై శాతం హిందుత్వం ఉంది కాబట్టి మిగతా వాళ్ళందరూ ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. అదే మిగతా వాళ్ళు డెబ్బై శాతం అయినప్పుడు ముప్పై శాతం హిందువులు ఎందుకు పనికిరారు? ఇప్పుడు అలాంటిది ఒక కేరళ లాంటి రాష్ట్రమే తిరగబడిపోతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఇంకా దాన్ని తెరుచుకోలేకపోయాం, మనం ఇంకా దాన్ని కళ్ళు తెరవలేకపోతున్నాం. కానీ మీకు ఒక విషయం తెలుసా, ఈరోజు దేశంలో ఎనిమిది ప్రాంతాల్లో మనం మైనారిటీలకు వెళ్ళిపోతున్నాం. ఎనిమిది ప్రాంతాల్లో మనం మైనారిటీకి వెళ్ళిపోతే మిగతా ప్రాంతాల్లో మైనారిటీకి వెళ్ళడానికి ఎంతసేపు? అలా మైనారిటీకి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు మాట్లాడుతున్నటువంటి కుహనా మేధావులు ఎవడైనా మనకు తోడొస్తాడా? ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఈ సెక్యులరిస్టులు తోడొస్తారా? ఈ సెక్యులరిస్టులకు కూడా రేపు సేఫ్టీ ఉందనుకుంటున్నారా? మన పిల్లలకి భవిష్యత్తు ఉందనుకుంటున్నారా? నువ్వు బయటికి బస్సు ఎక్కించడానికి నీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వస్తాడో రాడో భయం, ఆడపిల్లలు వస్తారో రారో భయం, వచ్చినా ఏ విధంగా వస్తారో భయం. ఇది భయపెట్టడానికి నేను చెబుతున్న వీడియో కాదు, భయపడి చెబుతున్నటువంటి వీడియో. వాస్తవాలు చూస్తున్నాను కాబట్టి ఇవన్నీ నేను చెబుతున్నాను. ఎంతోమంది భయపెట్టారు, కేసులు పెడతామన్నారు, వెనక్కి తగ్గాను, క్షమాపణలు కూడా చెప్పాను, కానీ తప్పలేదు. కానీ నిజాలు ఎప్పటికీ మాట్లాడుతూనే ఉంటాను, తప్పదు. ఒక్కొక్కసారి వెనకడుగు వేస్తుంటాను, ఎందుకు? నాకు నా కుటుంబం ముఖ్యం. నేను నేను నా కుటుంబాన్ని పోషించుకోవాలి. రేపు పొద్దున్న ఏదైనా అయితే ఇప్పుడు వీడియో చూస్తున్నటువంటి వారు కామెంట్లు పెట్టి అన్న మే మీకు మేము ఉన్నామని చెప్పగలరు, కానీ రాలేరు కదా. ఎవరి సమస్యలు వారివి. కాబట్టి ఎవరికి భయపడే రోజు ఈ దేశంలో రాకూడదు. ఒక కేరళనే నేను ఈరోజు మాట్లాడటం లేదు, దేశం మొత్తం మాట్లాడుతున్నాను. అది మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క హిందువు చైతన్యవంతుడు అవ్వాలి.